ఇరవై ఏళ్ల క్రితం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ విలాసవంతమైన కృత్రిమ ద్వీప సముదాయాలను నిర్మించడానికి ఒక ప్రతిష్టాత్మక ప్రాజెక్టు ప్రారంభించింది. ఈ ప్రాజెక్టు ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. మిగతా అంశాలతో పాటు ఆకాశం నుంచి చూస్తే ఈ ప్రాజెక్టు ఆకృతి అందరినీ ఆకర్షించింది. ఈ ప్రాజెక్టులో అత్యంత ప్రతిష్టాత్మకమైనది the world. ఇది దాదాపు మూడు వందల కృత్రిమ ద్వీపాలతో కనిపించే ద్వీప సమూహం. ఇది ప్రపంచ పటాల్లో కనిపించే ఏడు ఖండాల ఆకారానికి పునఃసృష్టి లాంటిది. United Arab Emirates Sheikh Mohammed bin Rashid Al Maktoum రెండు వేల మూడులో ఈ ప్రాజెక్టును ప్రారంభించారు. ఈ ప్రాజెక్టులో ఆకర్షణీయ అంశం ఏంటంటే కొనుగోలుదారులు బ్రిటన్, అమెరికా, గ్రీన్లాండ్, సొమాలియా వరకు ఆయా దేశం ఆకారంలో ఉండే ఈ ద్వీపాల్లో తమకు నచ్చిన దాన్ని ఎంచుకోవచ్చు. ఈ దీపుల ఏర్పాటుకు పది లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ముప్పై రెండు పాయింట్ ఒకటి కోట్ల క్యూబిక్ మీటర్ల ఇసుక, ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు కోట్ల టన్నుల రాళ్లను ఉపయోగించి సృష్టించిన ఈ ద్వీపాల్లో ప్రపంచంలోని సంపన్నులు విలాసవంతమైన ఇళ్లను నిర్మించుకోవచ్చు. ప్రధాన ఆదాయ వనరు చమురు మీద ఆధారపడటాన్ని తగ్గించుకోవడానికి యునైటెడ్ ఎమిరేట్స్ ఎంచుకున్న మార్గం రియల్ ఎస్టేట్ వ్యాపారం. అందులో భాగంగానే ఈ దీపుల ఏర్పాటని చెప్పొచ్చు. ఈ ప్రాజెక్టు ప్రారంభించి ఇరవై ఒక్క ఏళ్లు గడిచాయి. కేవలం రెండు ద్వీపాలను మాత్రమే పూర్తి స్థాయిలో నిర్మించారు. ఆకాశం నుంచి చూస్తే ప్రపంచ పటంలో ఎక్కువ భాగం ఎడారిలా ఉన్న ద్వీపాలే కనిపిస్తాయి. ప్రాజెక్టులో అరవై శాతం అమ్ముడుపోయింది. తమ పనులు ప్రణాళిక ప్రకారం కొనసాగుతాయని డెవలపర్లు చెబుతున్నారు. ఈ ద్వీపాలు ఇప్పటికే కోతకు గురవుతున్న సంకేతాలు కనిపిస్తున్నాయని అనేక పరిశోధనల్లో తేలింది. ఒక అద్భుతమైన దేశం మద్దతున్న ప్రాజెక్ట్ గోస్ట్ కాంప్లెక్స్ గా ఎలా మారిందనేదే ప్రశ్న. రెండు వేల ఎనిమిదిలో వచ్చిన ఆర్థిక సంక్షోభం ఈ ప్రాజెక్టుని దెబ్బతీసింది. ఇందులో ఇల్లు కొంటామని నిర్మించుకున్న వారిలో చాలా మంది వద్ద ఇల్లు కొనేందుకు డబ్బులు లేని పరిస్థితులు వచ్చాయి. అయినప్పటికీ ఈ ప్రాజెక్టు కొనసాగుతోంది. అయితే అందులో పెద్దగా పురోగతి లేదు.